నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికత ఆస్ట్రాలజర్ న్యూమరాలజిస్ట్ తనిష్క మేడం అంత పాటు ఉన్నారు మాట్లాడదాం తనిష్క గారు నమస్తే అండి నమస్తే మేడం ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు మీ దగ్గర మీరు చెప్పినటువంటి రెమెడీస్ ని ఫాలో చేసి వాళ్ళ జీవితాల్లో గోల్డెంత మార్పును తెచ్చుకున్నటువంటి క్లయింట్ మాట్లాడదాం మాట్లాడుతాం ఇది నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది క్లయింట్స్ తో మాట్లాడటం ఎందుకంటే ఇవన్నీ జెన్యున్ జెన్యున్ కాల్స్ సో సో వాళ్ళు సంతోషంగా ఉన్నారు అనేది వింటూ ఉంటే చాలా మనసుకి సంతోషం అనిపిస్తుంది ఎందుకంటే మనల్ని నమ్మి ఒకళ్ళు సరే వీళ్ళు చెప్తున్నారు కదా వెళ్దాం వీళ్ళకి కాల్ చేద్దాము అని మనల్ని నమ్మి ఒకళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ సమస్యలు తీరిన తర్వాత భగవంతుడు ఎంత దయాలు అని అనిపిస్తుంది మన ద్వారా సమస్యలు సాల్వ్ అవ్వడం అనేది అసలు దేవుడే వచ్చి నేను నేను కాదు బ్యూటిఫుల్ మేడం మాట్లాడరా హలో హలో నమస్తే అండి నేను పద్మిని మాట్లాడుతున్నాను రెట్టివి నుంచి బాగున్నారా నేను బాగున్నానండి మీరు బాగున్నారా చెప్పండమ్మా ఎట్లా పరిచయం మీకు తనిష్క మేడం మేడం నేను లైవ్ లో చూస్తున్నాను మేడం ఓకే ఆ ఎట్లా ఎట్లాంటి సమస్యలతో ఉన్నప్పుడు మీరు మరి ఒకసారి ని కాంటాక్ట్ చేద్దామని అని నాకు ఆరోగ్య సమస్య ఏం బాగలేదు ఓకే ఓకే ఎన్నాళ్ళు సఫర్ అవుతూ ఉన్నారు ఎన్నాళ్ళ నుంచి నేను నైన్ ఇయర్స్ నుంచి ఆరోగ్య సమస్య ఏంటో చెప్పగలరా ఆ నాకు బ్యాక్ పెయిన్ ఉన్నాది మేడం ఉండింది ఎక్ తీసినా లేదమ్మాయింది ఏళ్ళు తర్వాత స్టమక్ నొప్పి అట్లా ప్రతి పార్టీ వచ్చేది మేడం ఓకే ఓకే గ్లాస్ పట్టుకోలేకపోతున్నాను మేడం నేను ఇంట్లో వంట చేసేదాన్ని కాదు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం మేడం కాంటాక్ట్ అయినాక పూజలు చేసిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాడు తగ్గిందా బ్యాక్ పెయిన్ తగ్గింది మేడం ఇప్పుడు మరి డాక్టర్స్ కి చూపిస్తే ఏమంటున్నారు మళ్ళీ చూపించుకున్నారు డాక్టర్ కి నేను ట్యాబ్లెట్లు మింగడం లే ఇంకెందుకు డాక్టర్ అని మానేశారా ఓకే ఇప్పుడు మామూలుగా మీ పని మీరు చేసుకోవటం మీ వంట మీరు చేసుకోవటం అన్ని అన్ని చేసుకోగలుగుతాం ఏంటి ఎట్లా నమ్మకం కుదిరింది మేడం ని లైవ్ లో చూసారు కరెక్టే కానీ నమ్మకం ఎట్లా కుదిరింది మీకు మేడం మీద అంటే నేను ఈ చేతిబడి అవి ఇది అని చెప్తున్నారు మేడం మేడం మీకు కూడా బ్లాక్ మ్యాజిక్ ఏనా అవును మేడం నాకు అనుమానంతో నేను మేడం కాంటాక్ట్ ఓకే ఓకే ఎట్లా మీకు తెలిసిన వాళ్ళే జయించారా ఆయ్ అయ్యే అయ్యే దగ్గర వాళ్ళే ఇవన్నీ చేసేది చూపించుకున్నారు ఆ మీ హస్బెండ్ కూడా చూపించుకున్నారా అందరం చూసుకున్నా మరి అంతే కదా ఫ్యామిలీ మొత్తానికి చేసి పడేస్తారు ఎందువల్ల మీకు పడేది కదా లేకపోతే మీరు మంచి ఎదుగుతున్నారన్న బాధన కుళ్ళ ఏంటి పరిస్థితి సంపాదించుకుంటున్నారు పైకి మీ భార్య భర్తలు కూడా పడుతుంటే వాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు సంతోషపడే ఎంత నీచమైన మనుషులు ఉన్నారండి వాళ్ళు రేపు నిజంగా ఘోరంగా ఉన్నారు తర్వాత ఇంకా తొమ్మిదేళ్ళు అలా మీరు సఫర్ అయ్యారు నా నుంచి నేను రోజు సుఖపడినది లేదు మేడం రెమెడీ తీసుకున్నాక ఇప్పుడు సంతోషంగా చాలా చాలా సంతోషం కానీ మా నాన్న వాళ్ళని ఎప్పుడు బాధపడే మనం నాకు ఎందుకు పెళ్లి చేసినారు మీ హస్బెండ్ కి ఏంటి సమస్య ఆయన కూడా తీసుకున్నారు బాయింది అని చెప్తున్నారు మేడం ఒకసారి జ్వరము కూడా ఆయన ఆరోగ్య సమస్యలు అయితే కెరియర్ కూడా ఇబ్బందిగా ఉండేదా అది కూడా సెట్ అయిందా సెట్ ఎన్నాళ్ళల్లో పూజ చేసిన ఎన్నళ్లలో సెట్ అయింది మాకు పూజ చేసినాక ఫస్ట్ అక్కడ మీరు ఇంట్లో ప్రార్థన చేసుకోండి మా అని ఒక వారం అదే మీరు పూజ చేసుకోవాలి ఇంట్లో గణపతికి గానీ అవును ఇస్తారు లక్ష్మీనరసి అట్లా అట్లా రాంతే మామూలుగానే ఇచ్చినది మేడం మేడం వారం చేసుకున్న రెండు రోజులకే నాలో వైబ్రేషన్ వచ్చింది మేడం రెండు రోజులకి రెండు రోజులకే మేడం చాలా చాలా సంతోషం తర్వాత నుంచి బయటికి పోతుంది పోతుంది నోట్లో వచ్చింది విపరీతమైన వేడి మేడం అది బాధపడే వాళ్ళకే తెలుస్తాను అంతే అండి ఇప్పుడు తెలియని వారికి ఏంటంటే ఇవాళ రేపు ఇవేంటి అని మాట్లాడతారు అనుభవించిన వారికి తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో కదా ఇప్పుడు డాక్టర్లేమో ఏం లేదు అని అంటారు మీకు పెయిన్ ఉందేమో అదేమి నిజమే అది పెయిన్ ఉంది ఆ వేడిపోవటం ఏమిటి కానీ ఇప్పుడు సంతోషంగా ఉన్నారు చాలా చాలా ఆనందం అండి మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి చెప్పండి ఒక్క నిమిషం మేడం మాట్లాడతారట ఒక్క నిమిషం అమ్మా బాగున్నారా మొన్న అది హస్బెండ్ ఆయన కెరీర్ విషయం మాట్లాడారు కదమ్మా ఆయనకు అందరూ అంటే గిఫ్ట్ ఇచ్చారు ప్లస్ కొన్ని విషయాలు నాతో షేర్ చేసుకున్నారు కదా ఓకే ఆ విషయం కూడా చెప్పండి గిఫ్ట్లు కూడా తీసుకున్నారు చెప్పాలి మీరు మాట ఏమిటా గిఫ్ట్లు ఈ విజయవృక్షాదేవి పూజ చేసిన ఒక పది రోజులకే మేడం మా ఇంటి దగ్గరికి పది మంది ఆఫీసర్లు వచ్చినారు మేడం గిఫ్ట్ తీసుకొని ఏం గిఫ్ట్ ఇచ్చారు అది పర్సనల్ ఓకే కానీ మంచి గిఫ్ట్ ఇచ్చారు చాలా అంటే చాలు మీరు బాధపడింది చాలు అని భగవంతుడే అలా పంపించారు మీకు వెరీ గుడ్ వెరీ చాలు చాలా సంతోషం అమ్మ ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండండి కృతజ్ఞతలు బాగా దేవుని వా మరి ఇంట్లో నెగటివిటీ ఉంది కదా అప్పుడు మరి అంతే కదా దైవశక్తి కొంత క్షీణిస్తుంది అమ్మా ఎలాగైనా మీరు చక్కటి పర్సన్ దగ్గరికి వచ్చారు సమస్యను సాల్వ్ చేసుకున్నారు ఇప్పుడు సంతోషంగా ఉన్నానని చెప్తున్నారు ఎప్పటికీ అలాగే ఉండాలి మీరు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అమ్మా మీతో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకున్నందుకు చేసుకున్నాను నమస్తే యాక్చువల్ గా అంత ముందుగా దేవుడు కళ ఉండేది లేదంట సో ఇప్పుడు పూజ దేవుడు అసలు ఇంట్లో పూజలు జరిగిన తర్వాత మంచి స్మెల్ అసలు దేవుడి దగ్గర అట్లా వైబ్రేషన్ అట్లా వచ్చిందని చెప్తున్నారు ఎందుకంటే అంత ముందుగా ఫొటోస్ కూడా చాలా డల్ గా కనిపించేది దేవుడు పెట్టినా ఒక వైబ్రేషన్ లేకుండా ఉండే పాజిటివ్ గా సో ఇవన్నీ ఇప్పుడు అట్లనే చేంజ్ అయింది అని చెప్పారు బట్ వాళ్ళు జేసీపీ పెట్టున్నారు సో అది ఏందంటే వాళ్ళకి నడవకుండా చాలా లాస్ అయింది మనీ సో తర్వాత వీళ్ళ పూజలు అమ్మవారి చేసిన తర్వాత చాలా మంచిగా అయ్యి దాని తర్వాత వాళ్ళ గిఫ్ట్ ఇవన్నీ ఇవ్వడము అంటే పెద్ద ఆయన చేసే అయితే వాళ్ళ రిలేటివ్స్ లో ఈయన కొంచెం మంచి పొజిషన్ లో ఉండేవారు సో అలా ఉన్నప్పుడు ఏమైందంటే వీళ్ళకి ఇయర్ షోతో చేసేసారు ఇంట్లో వాళ్ళే ఇంత నీచంగా ఉన్నారు ఇప్పుడు మీరు ఒకసారి నాకు ఈ డౌట్ మీరు ఒకసారి క్లారిఫై చేయండి చెప్పండి ఇప్పుడు ఆల్రెడీ ఒక ఫ్యామిలీ మీద చేశారు నెగిటివ్ ఎనర్జీ ఇంపార్ట్ చేశారు తర్వాత మీరు తీయించేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు చేయించే పరిస్థితి ఉంటుందా అంటే ఇప్పుడు వచ్చేదానికి అవకాశం ఉండదు ఎందుకంటే వీళ్ళు కేరళ వాళ్ళు కొన్ని మెటీరియల్ పంపిస్తారు కదమ్మా సో అది వాళ్ళ దగ్గర ఉండిపోతుంది సో అది ఉన్నప్పుడు ఏమైతుందంటే ఒకవేళ వాళ్ళకి ఏదైనా భయం అనిపిస్తున్నావు ఒకవేళ హెల్త్ బాగాలేదు మళ్ళీ ఏమైనా జరుగుతుంది అని అంటేనో వాళ్ళ దగ్గర వచ్చిన మెటీరియల్ ఒకసారి రిపీట్ చేసుకుంటే చాలు సో ఎందుకంటే మనం ఇచ్చే రెమెడీ వచ్చి వాళ్ళ ఫ్యూచర్ లైఫ్ లాంగ్ ఉండేదానికి ఇస్తున్నాం అవసరం లేదు కొన్ని సామాన్లు పంపిస్తారు పూజ విషయంలో కొన్ని సామాన్లు వస్తాయి అవి ఖచ్చితంగా మన తోటే ఉంటాయి దాని దానివల్ల ఇబ్బంది లేదు ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గర వీళ్ళు వెళ్తారు కానీ డాక్టర్ కరెక్ట్ గానే వాళ్ళు చూసే వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది కనిపి ఇప్పుడు డయాగ్నోస్ చేస్తే కనిపించదు కొన్ని కదా కొన్ని ప్రాబ్లమ్స్ తెలియదు బట్ అయితే వాళ్ళు ట్రీట్మెంట్ ఉన్నదానికే ఇస్తారు బట్ వాళ్ళది తప్పలేదు డాక్టర్ది కూడా అంటే నెగిటివిటీ వచ్చి ఒక ఇన్ డైరెక్ట్ ప్లానెట్ వల్ల వచ్చేది సో అది కనిపించదు కాబట్టి మనం ఏమిటంటే ట్రీట్మెంట్ లా సెట్ అవ్వలేదు అంతేకాని డాక్టర్ మీద తప్పేం లేదు అంతే కదా అంతే సో అది వచ్చి ఏమైతుందంటే మనకి ఎందుకు డాక్టర్ వెళ్తే డాక్టర్ ఏం చెప్తారు ఎప్పుడు నువ్వు ఒట్టిగా అనుకుంటున్నావు కానీ అక్కడ వాళ్ళు కనిపిస్తేనే ట్రీట్మెంట్ చేస్తారు కరెక్ట్ ప్రాబ్లం ఏముంది అంటే కరెక్ట్ అండ్ సొల్యూషన్ ఇస్తారు ఇక్కడ ఆరోజ్ లో అట్లా కాదు ఆ నెగిటివ్ ప్లానెట్ గురించి తెలిసిన దాని వల్ల వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ ఉందా లేదా ఎందుకు బ్యాక్ పెయిన్ ఇప్పుడు తగ్గింది ట్రీట్మెంట్ లేకుండా ఉన్నా కూడా తగ్గింది అంటే బట్ ఇదిదా బట్ అయితే మనం డాక్టర్ దగ్గర వెళ్ళాలి మేజర్ ప్రాబ్లం ఉన్నప్పుడు బట్ అలానే అంటే మన హారోస్కోప్ ప్రకారం నెగిటివ్ ఎఫెక్ట్ ఉంది బ్లాక్ మ్యాజిక్ ఉంది దాని దానివల్ల కనిపెట్టి దాని కరెక్ట్ అయిన పర్సన్ దొరికితే సో తప్పకుండా రెమెడీ అయితే ఉంటుందండి సో ఇప్పుడు మనం అవన్నీ చేసుకోవాలి ప్లస్ ఇక్కడ వచ్చి ఫ్యామిలీ అందరూ కూడా హెల్త్ విషయం వల్ల ఒక టూ డేస్ లో ఆమె రిజల్ట్ వచ్చింది ఇంకొకటి వాళ్ళు అక్కడ వశీకరణం చేయించేటప్పుడు మంత్ర ఉపదేశం ఇచ్చారు ఉపదేశం ఏమైందంటే సెకండ్ డే న ఆమె ఫాలో అవుతున్నప్పుడే ఆమె బాడీలోంచి ఆ నెగిటివిటీ వెళ్ళిందని చెప్తున్నారు చూడండి అంటే కొన్ని ఇప్పుడు మనం చెప్తున్నాం కొన్ని క్లయింట్స్ కి ఎట్లా అంటే వాళ్ళకి పూజ మెటీరియల్ వచ్చిన తర్వాత బాగా కొంతమంది ట్వంటీ ఫోర్ అవర్స్ లో బాగైన వాళ్ళు కూడా ఉన్నారు సో అది కూడా లైవ్ లో మాట్లాడి ఉన్నారు అయితే కొన్ని క్లైంట్స్ కు వన్ మంత్ పట్టవచ్చు అంటే వాళ్ళు ఫాలో అయ్యేదాన్ని పెట్టి వాళ్ళ నమ్మకం కానీ టైం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది రిజల్ట్ అంతా అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో ఉన్నాం బ్లాక్ బ్లాక్ మ్యాజిక్స్ ఏంటి అని అనుకోవటానికి లేదు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కాదు త్రీ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో కూడా మన చుట్టూ కుండి ఇప్పటికే లక్షల లక్షలు పోసేసాము మా వల్ల కాదు ఇంకా మా జీవితం ఇంత మేము ఇలాగే ఉంటాం అని అనుకోద్దు దయచేసి అట్లాంటి సఫర్ అవుతూ అలాంటి ఒకవేళ ఆ పెయిన్ లో గనక మీరుంటే ఒక్కసారి తనిష్క మేడం ని మీరు కాంటాక్ట్ చేయండి ఓకే రైట్ మేడం థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే నమస్తే